ఫ్రెండ్స్, U turn చేస్తున్నప్పుడు తొందరపడొద్దు. ఎందుకంటే చాలామంది కొత్తగా డ్రైవింగ్ నేర్చుకొని సిటీ ట్రాఫిక్లో డ్రైవింగ్ చేస్తున్న వారు చాలామంది ఈ U turn చేసే దగ్గర తొందరపడి వెహికల్స్ అనేది డ్యామేజ్ అవుతుంటాయి, ఈ right side and left side. So ఖచ్చితంగా మీరు మిర్రర్ చూస్తూ స్ట్రైట్గా ఒకటే లైన్లో వెళ్తూ తొందరపడొద్దు. మన ముందు ఎదుర ఉన్న వెహికల్స్ మూవ్ అయిన తర్వాతకి మాత్రమే మీరు స్లోగా మూవ్ చేస్తుండాలి. కంప్లీట్గా మొత్తం స్లో మూవ్మెంట్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్ కార్ అయితే ఆ డ్రైవ్ మోడ్లో ఉంటుంది, మీరు ఏం చేయని అవసరం లేదు. మాన్యువల్ అయితే ఓన్లీ మీరు ఫస్ట్ గేర్లు వేసుకొని బైటింగ్ పాయింట్ తీసుకొస్తూ స్లోగా మూవ్ చేయాలి. మళ్ళీ ఎక్కడైతే మనం ఆగాలనుకుంటున్నామో ఫస్ట్ క్లచ్ నొక్కుతూ బ్రేక్ టచ్ చేయండి. ఇలా మీరు సైడ్ మిర్రర్స్ చూస్తూ ఉండండి, బైక్ వాళ్ళు దూరుతూ ఉంటారు. సో మెయిన్ ముఖ్యంగా ఈ కార్నర్, ఈ మూలలో ఖచ్చితంగా చూసుకోవాలి, ఎందుకంటే మన ముందున్న వెహికల్స్ ఈ మూలకు దగ్గరగా వస్తుంటాయి. సో అలాంటప్పుడు మీరు కంప్లీట్గా ఆగిపోవాలి. ఆ వెహికల్ మూవ్ అయిన తర్వాతకి మీరు స్లోగా రైట్ రైట్ సైడ్ చూస్తూ ఇలా లెఫ్ట్ సైడ్ చూస్తూ మెల్లమెల్లగా కొంచెం కొంచెంగా తిరగాలి. ఒకేసారి వెళ్ళొద్దు, తొందరపడొద్దు. చాలా డ్యామేజ్ అవుతుంటాయి యూటర్న్స్ దగ్గర. మీరు ఖచ్చితంగా U turn చేసిన వెంటనే లెఫ్ట్కు రైట్కు రావద్దు. కొద్ది దూరం మీరు స్ట్రైట్గా వచ్చిన తర్వాతకి సపోజ్ ఇక్కడ నేను లెఫ్ట్ వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ ఆన్ చేసుకొని మెల్లమెల్లగా కొంచెం కొంచెం ఒక్కొక్క సెంటీమీటర్ రెండు సెంటీమీటర్లు అవకాశం దొరికినప్పుడల్లా ఇలా మిర్రర్ చూసుకుంటూ స్లోగా నేను లెఫ్ట్ వస్తున్నాను. మళ్ళీ ఎదుర వెహికల్స్ స్లో అవుతున్నాయంటే మెరుగిన ఖచ్చితంగా స్లో కావాలి. బిలో ట్వంటీ ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకునేది ఏంటంటే ఫస్ట్ క్లచ్ నొక్కాలి, క్లచ్ నొక్కుతూ బ్రేక్ నొక్కాలి. మీరు ఇక్కడ స్లో మూమెంట్ ఉన్నప్పుడు ఆల్మోస్ట్ మనది జీరో టు టెన్ లోపే ఉంది. ఖచ్చితంగా ఫస్ట్ గేర్లు వేసుకొని మీరు నిదానంగా అన్ని వైపులు చూస్తూ ఇలా జాగ్రత్తగా మీరు అన్ని చూసుకొని డ్రైవింగ్ చేసినట్టయితే మీరు డ్రైవ్ చేస్తున్న వెహికల్కి ఎలాంటి డ్యామేజ్ లేకుండా చాలా హ్యాపీగా మీరైతే డ్రైవింగ్ చేయొచ్చు.